నడుము నొప్పితో బాధపడుతూ మంత్రివర్గ సమావేశాలకు హాజరు కాని ముఖ్యమంత్రి చంద్రబాబు ఫోన్లు అందుబాటులో లేని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తమిళనాడు, కేరళలో సనాతన ధర్మ పరిరక్షణ యాత్ర జరుపుతున్నారు. ఈ యాత్ర 3 రోజుల పాటు జరుగుతుంది. ఈ యాత్రలో భాగంగా ఆయన కేరళలోని అనంత పద్మనాభ స్వామి దేవాలయాన్ని, మధురైలోని మీనాక్షి అమ్మవారి దేవాలయాన్ని కూడా సందర్శిస్తారు. ఆయన బుధవారం నాడు నిజానికి కోచిలోని అగస్త్య మహర్షి దేవాలయాన్ని సందర్శించుకున్నారు. ఆయన వెంట కుమారుడు అకీరానందన్ కూడా ఉన్నారు. దీనికి టైమ్స్ ఆఫ్ ఇండియాలో మంచి కవరేజ్ వచ్చింది. అది అడ్వర్టైజ్మెంట్ మనకు తెలియదు కానీ వార్త కింద ఏదో ఆయన ఏం రాశారంటే, actor politician Pawan Kalyan began a 3-day pilgrimage across Kerala and Tamil Nadu on Wednesday. He commenced his tour at Kochi's Agastya Maharshi temple. In a picture from the temple, Pawan Kalyan and his son Akira Nandan are seen in the traditional attire, radiating devotion. అంటే ఆయనకి వాళ్ళ కళ్ళల్లోనూ వాళ్ళ మొహాల్లోనూ రేడియేటింగ్ డివోషన్, పవిత్ర భావం ఉట్టిపడుతున్నట్టుగా ఈ పత్రిక వారు రాశారు. పరశురామస్వామి దేవాలయాన్ని, అగస్త్య జీవ సమాధిని, కుంభేశ్వర దేవాలయాన్ని, స్వామిమలై మురుగన్ దేవాలయాన్ని, తిరుత్తణి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాన్ని కూడా చూస్తారు. ఇవన్నీ తమిళనాడు, కేరళలోనూ ఉన్నాయి. ప్రధాని నరేంద్ర మోడీ దేశ సంక్షేమం కోసం దేవాలయాలు సందర్శించడం, కుంభమేళాలు వెళ్ళటం చూసాం. అవి ప్రజలకు ఆసక్తి కలిగించే మీడియా సంఘటనలుగా మారిపోయాయి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ తన కుమారుడితో అదే మార్గంలో దేశ సంక్షేమం కోసమే మాఘమాస దీక్ష చేపట్టారట. ఈ పవిత్ర స్థలాల్లో పవన్ కళ్యాణ్ ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా అనేక మార్లు చండీ యాగాలు నిర్వహించిన విషయం తెలిసిందే. ప్రస్తుతానికి పవన్ కళ్యాణ్ దక్షిణాది దేవాలయాల మీదనే దృష్టి సారించారు. ఈ మధ్య తిరుమల తిరుపతి లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వాడారన్న వివాదాలు వెల్లువెత్తిన సందర్భంలో పవన్ కళ్యాణ్ తిరుపతిలో సమావేశం ఏర్పాటు చేసి తాను అన్అపాలజెటిక్ సనాతనిగా తనను తాను పేర్కొన్నారు. అంటే తాను నిఖార్సైన సనాతనవాదిగా ఆయన తనకు తాను చెప్పుకుంటున్నారు. ఢిల్లీలో 2 సార్లు అప్రతిహతంగా పాలించిన ఆప్ పార్టీ ఓడించిన తరువాత తమిళనాడులో 2 సార్లు వరుసగా పాలించిన డిఎంకేను మూడోసారి ఎన్నికల్లో ఓడించగలమని బీజేపీ విశ్వసిస్తుంది. ఇప్పటికే ద్రావిడ భావజాల పితామహుడిగా పేరు పొందిన ఈవి రామస్వామి నాయకర్పై బీజేపీ అనుకూల శక్తులు విష ప్రచారం ప్రారంభించాయి. ఈ ఈవి రామస్వామి నాయకర్ తమ సామాజిక వర్గానికి చెందినదని బలిజలు, కాపులు కూడా చెప్పుకుంటారు. కొంతమంది కమ్మవారు కూడా వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటుంటారు. 1949లో ప్రారంభమైన డిఎంకే పార్టీని 1962లో నిషేధించాలన్న ఆలోచన కూడా జరిగింది. అయితే సామాన్య తమిళ ప్రజల్లో డిఎంకే మంచి పలుకుబడి ఏర్పడింది. ద్రవిడనాడు విడిగా ఏర్పాటు చేయాలన్న వాదనను డిఎంకే వదిలేసుకున్న తర్వాత 1967లో తమిళనాడులో ఆ పార్టీ అధికారంలోకి వచ్చింది. అన్నాదురై తర్వాత కరుణానిధి, ఆ తర్వాత ఎంకే స్టాలిన్ డిఎంకే పార్టీ పునాదులను బాగా బలపరిచారు. ఇప్పుడు స్టాలిన్ కుమారుడు ఉదయనిధి కూడా ప్రజాభిమానం ఉన్న నాయకుడే. సినిమా నటుడుగా, మంచి వక్తగా, యువ నేతగా, ఉప ముఖ్యమంత్రిగా ఆయన తన పాత్రలను విజయవంతంగా పోషించుకుంటూ వస్తున్నారు. 1972లో ఎంజీఆర్ డిఎంకే పార్టీని చీల్చివేసి వేరే కుంపటి పెట్టినా ఆయన తర్వాత జయలలిత అన్నా డిఎంకే నాయకురాలుగా డిఎంకేను పలుమార్లు ఓడించిన డిఎంకే పెను రాజకీయ శక్తిగా కొనసాగుతోంది. దేశంలో మొదటిసారిగా ప్రజా పంపిణీ వ్యవస్థను ఏర్పాటు చేసిన డిఎంకే ప్రభుత్వమే. ప్రజలను అనేక సంక్షేమ పథకాలకు అమలు చేసింది కూడా డిఎంకే ప్రభుత్వమే. బీజేపీది హిందూ జాతీయవాదం అయితే డిఎంకేది ద్రవిడ జాతీయవాదం. దేశంలో సహకార సమాఖ్య వ్యవస్థను ఏర్పాటు చేయాలని డిఎంకే పోరాడుతోంది. దేశంలో అత్యంత శక్తివంతమైన రాష్ట్రమైన తమిళనాడును తమ రాజకీయ గుప్పిట్లోకి తీసుకురావాలని బీజేపీ చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నది. దానికోసము శశికళను శంకరగిరి మాన్యాలు పట్టించింది, అన్నా డిఎంకేను చీల్చివేసింది, చీలిక వర్గంతో పొత్తు పెట్టుకుంది. తర్వాత అన్నామలై అనే ఒక నాయకుడిని బీజేపీ పోలీస్ ఉద్యోగం నుంచి మాన్పించి ప్రచార రంగంలో దింపింది. కానీ అవేవి పని చేయలేదు. ఇప్పుడు మరి పవన్ కళ్యాణ్ను అందుకోసం తయారు చేస్తున్నారా అనే ఆలోచన కూడా ఉంది. అంటే దక్షిణాది రాష్ట్రాలలో బలంగా ఉన్న సామాజిక వర్గానికి ఆయన ప్రతినిధిగా ప్రొజెక్ట్ చేయాలని బీజేపీ ఆలోచన అయి ఉండవచ్చు. అందువలనే ఈయన సనాతన ధర్మయాత్ర లేదా సనాతన పరిరక్షణ యాత్ర, సనాతన ధర్మానికి ఎటువంటి సందేహం లేదు. అది ఎన్నో వేల సంవత్సరాలుగా నిలబడి ఉన్న దాన్ని ఇప్పుడు కొత్తగా పరిరక్షించాల్సిన, దానికోసం యాత్రలు చేయడం అంటే కొంచెం విడ్డూరంగానే ఉంటుంది. డిఎంకే ఏర్పాటు చేసిన 75 సంవత్సరాలు అయింది. అయితే కొన్ని కులశక్తులు, తీవ్ర జాతీయవాద శక్తులు తమిళనాడులో డిఎంకేను గద్దె దించాలని మాటు వేసి ఉన్నాయి. ఈ శక్తులు ప్రజాభిప్రాయాన్ని తెలుసుకోవడానికి సనాతనవాద పరిరక్షణ యాత్ర ముసుగులో ప్రయత్నాలు ప్రారంభించి ఉండవచ్చు. తెలుగులో తప్ప ఇతర భాషల్లో ఉపన్యాసాలు ఇవ్వలేని పవన్ కళ్యాణ్ వాక్చాతుర్యం, విషయ పరిజ్ఞానం మెండుగా ఉన్న తమిళ నాయకుల వద్ద ఎలా నెట్టుకురాగలడో చూద్దాం. ఆయన కుమారుడు అఖీరానందన్ కూడా ఆయన వెంట వెంటడం మరో మీడియా ఈవెంట్. ఆయన సినిమా రంగంలో ప్రవేశపెట్టాలని ఆయన తల్లి కిరణ్ దేశాయ్ కూడా ఉవ్విళ్ళూరుతున్నారు. అందుకోసం పవన్ కళ్యాణ్ మరి ఇది యాత్రను కూడా దానికి ఉపయోగించుకుంటాడా లేదా అన్నది మనకు తెలియదు. లేకపోతే ఆయన స్వయంగా అకీరా కురుసోవా జపాన్ చెందిన అద్భుతమైన దర్శకుడు ఉన్నాడు కదా, ఆయన ప్రపంచవ్యాప్తంగా దర్శకులకే దర్శకుడు, సినిమా రంగానికి పితామహుడుగా అభివర్ణిస్తారు. ఆయన పేరు పెట్టుకున్నాడు పవన్ కళ్యాణ్ అకీరా నందన్. ఆయనను ప్రొజెక్ట్ చేయటానికి, ఆయన సినిమా రంగంలో తీసుకురావటానికి యాత్రను ఉపయోగించుకుంటాడా అంటే మల్టీ స్టారర్ సినిమాలు చాలా ఎక్కువగా వస్తున్నాయి కదా, అందుకనే అతను రావటమే మల్టీ స్టారర్గా రావాలి అనే కోరికతోటి పవన్ కళ్యాణ్ ఉండవచ్చు. అలాగే అల్లు అర్జున్ విపరీతంగా ప్రజాభిమానం, తనను మించి ప్రజాభిమానాన్ని సంపాదించడం వల్ల అది కూడా పవన్ కళ్యాణ్ తాను ఏదో విధంగా తన కుమారుడిని ప్రొజెక్ట్ చేసి ప్రమోట్ చేయాలన్న ఆలోచన ఉండవచ్చు. అలాగే తన రాజకీయ ఎజెండాను ముందుకు తీసుకెళ్ళటానికి కూడా పవన్ కళ్యాణ్ ఈ సనాతన పరిరక్షణ యాత్ర తన రాజకీయ ప్రయోజన పరిరక్షణ యాత్రగా కూడా మార్చుకోవచ్చు. ఇటీవలి కాలంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తోటి అనేక విషయాల్లో ఆయన భిన్నంగా ఆలోచిస్తున్నట్టున్నారు. అంటే వారికి ఏదో తగువులు ఉన్నాయి, ఏదో అయిపోతుంది కూటమి ప్రభుత్వానికి కాదు, ఇద్దరు అభిప్రాయాలు. అలాగే బీజేపీ బలపడటానికి పవన్ కళ్యాణ్ దోహదం చేస్తాడేమోనన్న భయం చంద్రబాబులో ఉంది, అది జగన్మోహన్ రెడ్డిలో కూడా ఉంటే ఆశ్చర్యం లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి ప్రజాభిమానం ఉన్నది, బీజేపీకి వ్యవస్థ ఉన్నది, రెండు, అలాగే ఆర్థిక బలం ఉన్నది, కేంద్రంలో అధికారం ఉన్నది. వీటిలన్నిటి కూర్చి దక్షిణాది రాష్ట్రాలు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ని ప్రజానాయకుడిగా పెంచడానికి ఇటువంటి యాత్రలు ప్రోత్సహిస్తూ ఉండవచ్చు. ఇది కేవలం ఊహాగానం మాత్రమే, కానీ నిజం కూడా కావచ్చు.